అందరికీ నమస్కారం. హ్యాపీ బోనాలు అందరికీ. బోనాలు వస్తున్నాయి అంటేనే ఇక పాటలు చేసుడు షురు అవుతుంది. సో పాట చేసిన రెండు పాటలు అందరు విన్నారా? ఎట్లున్నాయి? Thank you so much, thanks a lot. నాకు చాలా ఇష్టం బోనం ఎత్తుకోవడం అంటే. బోనం ఎత్తుకుంటే నాకు తెలియకుండానే ఏదో తెలియని ఒక ఒక శక్తి నాకు వచ్చినట్టు, పవర్ నాకు వచ్చినట్టు అనిపిస్తుంది. And thank you so much మీ అందరినీ చూడటం. Thanks a lot. ఒక నిమిషం, పోలీస్ అన్న ఏదో అంటున్నాడు అన్న, చెప్పండి
ఒక్కటే చేతులు చేతులు రెండు నిమిషాలు అయితే వెళ్ళిపోతారు ప్లీజ్. అక్కడ రాజ్ కుమార్ యాదవ్ మాజీ అధ్యక్షులు, వాళ్ళ ఫ్యామిలీని పంపండి. వీళ్ళు టూ మినిట్స్ వెళ్ళిపోతారు. ఒక్క సాంగ్, ఒకటే ఒక సాంగ్ ప్లీజ్. అయిపోయింది ఒక్క సాంగ్.
సార్. సార్ జాతర అంటేనే పాట, పాట అంటేనే జాతర సార్. పాట పాడమని అడుగుతున్నారు. సో ఎల్లు ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మ, రెడీ అందరూ? ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మ, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, గిట్టెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ. మీరందరూ చప్పట్లు కొట్టాలి, మీరే చప్పట్లు. ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మ, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లు కోనల దాకా ఎల్లమ్మ, ఏడుల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాని బిడ్డవమ్మ ఎల్లమ్మ, గవ్వల దండ నీకు ఎల్లమ్మ, నీలాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మ, నిన్నటి గమ్మంగా ఎల్లమ్మ, ఏడు బండారి ఎల్లమ్మ, ఎంత ముడి కట్టుకొని ఎల్లమ్మ, ఉంటుంత మరుగులల్లి ఎల్లమ్మ, మెట్టెలు పెట్టిరాయే Yellamma. Thank you, thank you so much, thanks a lot. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మేము రాజుగారు పిల్లలు రేణుకెల్లమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మేము రాజుగారు పిల్లలు రేణుకెల్లమ్మ. Thank you, happy Bonalu everyone, thanks a lot.
Mangli గారు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మంగ్లీ గారు.
సంవత్సరాల సంధి వస్తుంది. దాదాపు నాకు గుర్తుంది, పది సంవత్సరాల సంధి కూడా ఈ అమ్మవారి దర్శనం ప్రతి ప్రతి సంవత్సరం బోనాలు వచ్చిందంటే ఖచ్చితంగా.